సో దీంట్లో ఉన్నది దేవుని వాక్యం, దీంట్లో ఉన్నది కూడా దేవుని వాక్యం. అట్టలు వేరే ఉండొచ్చు, అంటే చూడటానికి రూపం వేరేగా కనిపించవచ్చు. అంటే ఏసయ్య వేరేలా కనిపించవచ్చు, నేను వేరేలా కనిపించవచ్చు. ఏసయ్యకి జుట్టు ఉండొచ్చు, నాకు జుట్టు లేకపోయి ఉండొచ్చు. అంత మాత్రాన నేను ఏసయ్య వేరు కాదు. ఎప్పుడైతే నేను ఏసయ్య నమ్ముతానో అప్పుడు దేవుని ఆత్మ, ఎప్పుడు ఏసైకి ఆత్మ ఎప్పుడు వచ్చింది? 30 ఏళ్ళ తర్వాత ఆయన బాప్తిసం తీసుకున్నాడో అప్పుడు దేవుని ఆత్మ, పరిశుద్ధాత్మ దిగి వచ్చింది, తెలుసు కదా. సో ఎప్పుడైతే దేవుని ఆత్మ దిగొస్తుందో అప్పుడు దేవుని ఆత్మతో నింపబడ్డాడు. సంపూర్ణ మానవుడు దైవత్వాన్ని పొందుకున్నాడు, ఆత్మతో నడిపింపబడ్డాడు. సో ఏసయ్య ఒకలా కనిపించుండొచ్చు, నేను ఒకలా కనిపించుండొచ్చు. ఏసై చూడటానికి ఒకలా కనిపించవచ్చు, నేను చూడటానికి ఒకలా కనిపించవచ్చు. కానీ ఈ బైబిల్లో ఉన్న వాక్యం, ఈ బైబిల్లో ఉన్న వాక్యం ఒకటే. నువ్వు ఇంతకుముందు నీ పుస్తకంలో నీ ఇష్టం వచ్చింది రాసుకుని ఉండొచ్చు. అర్థమవుతుందా నేను చెప్పింది? మీకు అర్థం కావాలని చాలా క్లియర్గా చెప్తాను. ఇది నీ పుస్తకం, జీవితం అనే పుస్తకంలో నీ ఇష్టం వచ్చిన పిచ్చి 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 గీతలన్నీ రాసుకొని ఉండొచ్చు. నిన్ను చాలామంది అవమానించుండొచ్చు. ఈ పుస్తకంలో చెప్పుకోదగ్గ ఏమీ లేకపోయి ఉండొచ్చు, చెప్పుకున్నవన్నీ గొప్పలై ఉండొచ్చు. కానీ దేవుని ముందు అవన్నీ పనికిరావు. ఎప్పుడైతే మనం దేవుని ఆత్మ పొందుకోవడానికి ఈ లోకంలో బాప్తిజం తీసుకుంటామో, ఆయన మన హృదయంలోకి అంగీకరించి సొంత రక్షకుడిగా అంగీకరిస్తామో, అప్పుడు దేవుని ఆత్మ దిగొస్తుంది. ఈయన నా కుమారుడు అని చెప్తాడు. తండ్రి ఎలాగైతే యేసయ్యకి చెప్తాడో, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన ఎందు ఆనందిస్తున్నాను. మనం కూడా ఎప్పుడైతే ఆయన సొంత రక్షకుడుగా, ఈయన దేవుని కుమారుడు, నా కోసం చనిపోయాడు, నా కోసం ఈ పాపమంతా భరించాడు సిలువ మీద, నాకు బదులుగా ఆయన చేతులతో సిలువ మీద నా కోసం రక్తసిక్తమయ్యేలాగా ఒక్క చుక్క కూడా రక్తం లేకుండా నా కోసం కార్చాడు, నాకు బదులు కార్చాడు, ఈయనే దేవుడు, ఈయనే నన్ను రక్షిస్తాడని నమ్మినప్పుడు, మనకి అందరి ముందు ఒప్పుకున్నప్పుడు, బాప్తిసం తీసుకున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వస్తాడు. అప్పుడు నీ జీవితంలో రాసుకున్న చిత్తు కాగితాలన్నీ, రాసుకున్న పిచ్చి గీతలన్నీ దేవుడు చెరిపేస్తాడు. చేసిన పాపాలన్నీ ఈ పుస్తకంలోంచి మొత్తం తీసేస్తాడు. నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్తారా? ఈ గీతలన్నీ దేవుడు తీసేస్తాడు. అప్పుడు నీ జీవితంలోకి ఒక కొత్త పేజ్, నీ పుస్తకమే మారిపోయింది. నీ పాత పుస్తకం దాంట్లో ఉండదు. అర్థం?